asiacup 2025లో భారత్ జట్టు విజయం సాధించింది. దుబాయ్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో జరిగిన ఉత్కంఠభరిత ఫైనల్ మ్యాచ్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్పై 5 వికెట్ల తేడాతో టీమిండియా అద్భుత విజయం సాధించింది. బ్యాటింగ్లో తెలుగు ఆటగాడు తిలక్ వర్మ అజయ్ హాఫ్ సెంచరీతో జట్టును విజయ తీరాలకు చేర్చాడు. 147 పరుగుల చేజింగ్లో టీమిండియా 19.4 ఓవర్లలో 5 వికెట్లకు 150 పరుగులు చేసింది. 147 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్కు ఆరంభంలోనే గట్టి ఎదురు దెబ్బ తగిలింది. అభిషేక్ శర్మ, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, శుభమన్ గిల్ స్వల్ప స్కోర్లకే పెవిలియన్ చేరడంతో 20 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఈ క్లిష్ట సమయంలో తిలక్ వర్మ 69 పరుగులతో నాటౌట్గా నిలిచి భారత్కు విజయాన్ని అందించాడు. ఆఖర్లో శివం దుబే 33 పరుగులతో రాణించాడు. పాక్ సీనియర్ పేసర్ హారిస్ రవూఫ్ విసిరిన చివరి ఓవర్లో టీమిండియా విజయానికి 10 పరుగులు అవసరం కాగా తిలక్ వర్మ ఓ సిక్సర్ కొట్టడం, ఆ తర్వాత రింకు సింగ్ 4 కొట్టడంతో ఎలాంటి టెన్షన్ లేకుండా మ్యాచ్ ముగిసిపోయింది.